ఖల్విదం బ్రహ్మ అన్నప్పుడు రెండు ఉండదు, ఒకటే ఉంటది. ఇంకా రెండు ఉన్నాయా అది ఏమైతే మాయతో కూడుకున్నది. అజ్ఞాన పూరితంగా చూస్తే రెండు ఉన్నది ఒకటే. జ్ఞాన చక్షుతో, జ్ఞానంతో, పరిపూర్ణమైన పరిపక్వత జ్ఞానంతో భగవంతుని తెలుసుకుంటే ఉన్నది పరమాత్మ ఒకటే, అంతటా ఆవరించి ఉంది. సర్వం ఖల్విదం బ్రహ్మ, మొత్తం పరమాత్మే వ్యాపకమై ఉన్నది అనే దృఢ నిశ్చయం కలుగుతుంది. ఈ దృఢ నిశ్చయం కలిగిన వాళ్ళు గురు సమానులు, గురుతుల్యులు. వాళ్ళు ఇతరులకు బోధించగలుగుతారు సర్వం ఖల్విదం బ్రహ్మ అని. ఇప్పుడున్న సర్వం ఖల్విదం బ్రహ్మ, అన్ని ఆత్మవు నీవే, పరమాత్మవు నీవే, వేదాలు నీవే, వేద రూపుడవు నీవే, క్షరుడవు నీవే, అక్షరుడవు నీవే, చూస్తున్నది నీవే, చూడబడేది నువ్వే, చేస్తున్న క్రియ కూడా నువ్వే. అంటే ఉన్నది మొత్తం సర్వవ్యాపకమై పరబ్రహ్మ ఉన్నప్పుడు చేసేవాడు, చేస్తున్న పని, కర్త, కర్మ, క్రియ ఈ మూడు ఒకటే అని అర్థం. అంటే మొత్తం ఒకటే అయ్యున్నది. ఇవన్నీ భ్రమ. భ్రమ ఎప్పుడు తొలగుతుందో సత్యం బోధపడుతుంది. అందుకనే ఇప్పుడు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే ఇవన్నీ కాదు సమస్య. వేదం ఏం చెప్తుంది, వేద రహస్యం ఏంది, వేదం ఎవరు రాసిర్రు, వేదవేత్తుడు రాసిండు. అంటే వేదాన్ని లోపల దర్శించి, వేద రూపాన్ని దర్శించి, అంటే పరమాత్మ స్వరూపమే వేదం. ఈ పరమాత్మ స్వరూపాన్ని అంతరంగమందు ఎవరైతే అనుభవించిండ్రో ఆ అనుభవించిన పరమాత్మ ఇలా ఉంటాడు అని వ్యాఖ్యానం చేసి లిఖిత పూర్వకంగా లిఖితం చేసిన వాళ్ళు ఎవరు? పరమాత్మే. ఆ పరమాత్మ ఎవరు? ప్రతి జీవాత్మే. జీవం ఎవరెవరు ఎక్కడెక్కడుందో అది పరమాత్మే. అంటే జడశక్తి జడాత్మిక, అంటే కదిలే దానిలో, కదలని దానిలో, ములుగుచ్చ సందు లేకుండా ప్రతి అణువులో ఉన్నది. అంటే ఇంకా చెప్పడానికి ఏముంది, మొత్తం అదే ఉన్నది, లేనిదే ఈ మాయ, ఈ అజ్ఞానము. అజ్ఞానం కూడా ఇవన్నీ ఉన్నాయి అంటే అజ్ఞానం కూడా దాంట్లోనే ఉంది. అంటే జ్ఞానము నీవే, అజ్ఞానము నీవే, క్షరుడవు నీవే, అక్షరుడవు నీవే, నశించనిది నీవే, నశించేది నీవే. సర్వం ఖల్విదం బ్రహ్మ. నీవు అనుకునే, నీవు అంటున్నా కదా, ఆ నీవు కూడా నేనే. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు అంటున్నావు. ఆ నువ్వును కూడా నువ్వు నేను, నేను నువ్వు ఇద్దరం ఒకటే, నువ్వు నేను వేరు కాదు, ఒకటే, ఉన్నది ఒకటే అనేది సర్వం ఖల్విదం బ్రహ్మ అనే శృతి వాక్యం ఇది. క్షేత్రజ్ఞుడవు నీవే, అన్ని క్షేత్రాలలో ఉన్నది నీవే. క్షేత్రాలంటే దేహాలు, గుడులు, గోపురాలు అన్ని. ప్రతి క్షేత్రం కుక్క, నక్క, పిల్లి, పంది, ఆవు, దోమ, చీమ, కరోనా వైరస్, బ్యాక్టీరియా, శైవలాలు, శిలీంధ్రాలు, ప్రోటోజోవా, కంటికి కనిపించని సూక్ష్మజీవులు, కంటికి కనిపించే అతిపెద్ద జీవరాశులు, స్థావర జంగమాదులు అన్ని కూడా పరమాత్మ స్వరూపమే. సర్వం ఖల్విదం బ్రహ్మ అన్నప్పుడు మనం ఏవేవి చూస్తున్నామో అవన్నీ బ్రహ్మ పదార్థమే, అవన్నీ పరమాత్మ స్వరూపమే. కాబట్టి ఇక్కడ ఇంక అన్యత ఏడుంది? ఈ విజ్ఞతతో, ఈ విజ్ఞానంతో బ్రతికినప్పుడే ఈ భ్రాంతులన్నీ తొలగిపోతాయి. ఏ భ్రాంతులు? ఈ కాలంలో ఈ సమయంలో భగవంతుని దర్శిస్తే ఎక్కువ పుణ్యాలు వస్తాయి, నేను పూర్వం చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోతాయి, నేను ఈ నిమ్మకాయ దీపాలు ఉప్పు దీపాలు పెట్టడం వల్ల నాకున్న చేసుకున్న పాపకర్మలన్నీ పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే ఒక అజ్ఞాన పూరితమైన ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నాం. కానీ అసలు ఉన్నది ఒకటే పరమాత్మ అంతటా ఆవరించి ఉంది అనే ఈ ఏమంటారు విశాల నేత్రం, విశాల హృదయం అయితే విశాల హృదయం అయ్యి విశాల నేత్రంతో చూస్తే అర్థమవుతుంది. అంటే చూపు వ్యాపకం అవ్వాలి. అంటే ఎక్కడ చూస్తున్నామో అదే కాదు, ఈ చూపు ఎంత విస్తారం చేసి చూస్తే అంత విస్తారం పరమాత్మే. కించిత్ జ్ఞానంతో ఎక్కడ చూసినా ఇక్కడ గింతే అనుకోకుండా మన హృదయము మన మనస్సు విశాలం అవ్వాలి. విశాల వక్షస్థలే అంటారు అందుకనే భగవంతుణ్ణి. అంటే హృదయము అంటే హృదయంలో భగవంతుడు ఉన్నప్పుడు, అంతరంగమందు భగవంతుని దర్శించినప్పుడు బాహ్యంగా కూడా భగవంతుడు అంతటా ఉన్నాడని తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. అందుకనే ఇవి ఆరాటాలు ఆడంబరాలు అన్ని తగ్గించుకొని మన వేదం ఏం చెప్తుంది, మన గురువులు ఏం చెప్తున్నారు, మన ఋషులు ఏం చెప్తున్నారు, మన పండితులు ఏం చెప్తున్నారు, మన ఆధ్యాత్మికవేత్తలు ఏం చెప్తున్నారు, మన సామాజికవేత్తలు ఏం చెప్తున్నారు, సమాజం బాగు కోసం చెప్పే వాటినే వినండి. ఇంతకింతకు మూర్ఖులను మూడులను తయారు చేసేటటువంటి ప్రసంగాలను వినకండి. ఎప్పుడైతే శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు ఆ ఆధ్యాత్మ విద్య తెలిసిన గురువులు చెప్పేటి వింటే అప్పుడు ఈ సంశయాలన్నీ నివృత్తి అయ్యి జ్ఞానము ప్రజ్వలించి సత్యమేంది అసత్యమేందో తెలుస్తుంది, మూఢత్వం ఏంది మూర్ఖత్వం ఏంది జ్ఞానం ఏందో తెలుస్తుంది. ఇన్ని రోజులు చేసింది ఒకెత్తు, ఇప్పుడు మార్పు చెంది చేసింది ఒకెత్తు. అంటే నిజం తెలియక ముందు అబద్ధంలో ఉన్నప్పుడు ఒక జీవితం ఉంటుంది, నిజం తెలిసిన తర్వాత ఇంకో జీవితం ఉంటుంది. అదే అబద్ధమే ఇప్పుడు చేసుకున్న కర్మలన్నీ అబద్ధమే. ఈ కర్మలు దగ్ధం అవ్వాలంటే జ్ఞానం రావాలి. జ్ఞానాన్ని దగ్ధ కర్మ అని అంటారు. ఎప్పుడైతే మన జ్ఞానం వస్తుందో ఈ కర్మలన్నీ దగ్ధం అయిపోతాయి. ఇవన్నీ ఈ ఆలోచనలు, ఆరాటాలు, ఆర్భాటాలు, ఇతరులు చూడడానికి చేసే పూజలు, ఈ వీళ్ళని మెచ్చుకోవాలి వాళ్ళు మెచ్చుకోవాలి నన్ను అనే ఆరాటాలన్నీ తగ్గిపోయి మనం పరమాత్మకు దగ్గరైతాం, సర్వం ఖల్విదం బ్రహ్మ అనే స్థితికి ఎదుగుతాం. కాబట్టి ఎప్పుడైనా భగవంతుణ్ణి అంతరంగమందు దర్శించినాకనే బాహ్యంగా మొత్తం జాగ్రత్త అవస్థలో చూస్తున్నటువంటి ప్రతీది పరమాత్మ అనే అవగతం అవుతుంది. బయట అంతా చూసి బయట ఎంత చూసినా ఇది భగవంతుడని అవగతం కాదు. గురుముఖత మనం సాధన చేసి భగవంతుడు ఎట్లుంటాడు ఎక్కడుంటాడు అన్న తెలుసుకున్నాలని జిజ్ఞాస వచ్చినప్పుడు ఆ అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటారు. అందుకని లలిత సహస్రనామంలో అంతర్ముఖం అవుతేనే, మనస్సు అంతర్ముఖం చేస్తేనే అప్పుడు భగవంతుని, మన మనస్సు ఎంత సూక్ష్మమైతే భగవంతుణ్ణి తొందరగా కనుక్కోగలుగుతాం. ఆ లోపల అంతర్ముఖమైన జ్ఞానంతో భగవంతుణ్ణి కనుక్కున్న తర్వాత బాహ్యంగా ఎక్కడ చూసినా అదే పరమాత్మ అనే దృఢ నిశ్చయం కలుగుతుంది. అప్పుడే మనకు సంశయ నివృత్తి కలుగుతుంది. సంశయాలు ఎప్పుడైతే నివృత్తి అయ్యాయో అంత శాంతే ఉంటుంది, పరమశాంతి. అందుకని అంటారు బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుంతం నమామి, సద్గురుంతం నమామి. బ్రహ్మానందం ఎప్పుడు కలుగుతుందంటే అంతర్ముఖంగా ఆ పరమాత్మని అనుభవించినప్పుడు బ్రహ్మానందం కలుగుతుంది, పరమ సుఖం అవుతుంది. ఆ ఆనందము ఆనందంలోనే రమిస్తూ ఉంటాము. ఎక్కడ చూసినా పరమాత్మే, ఆ బయలే బట్ట బయలే, ఈ బయలే పరమాత్మ అనే దృఢ నిశ్చయం కలుగుతుంది. అందుకనే బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తి, అంతరంగమందు ఆ జ్ఞానమూర్తిని దర్శించినప్పుడు పరమ సుఖదం అవుతుంది. సుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం. ఈ రెండుటికి అంటే సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, మోహాలు, ఈ కామ కోరికలు, ఇవన్నీ అరిషడ్ వర్గాలు రెండు రెండు ఉంటాయి ప్రపంచంలో. ప్రతి సుఖ దుఃఖాలు, ద్వంద్వ మోహాలు ఉంటాయి. ఇవన్నిటిని జయించినప్పుడే ద్వంద్వాతీతం గగన సదృశం. గగనం అంటే ఆకాశం, ఆకాశం ఎక్కడో పైన లేదు, ఇదే ఆకాశము. ఈ ఆకాశంలో ఈ ఖాళీలోనే అసలైన ఖాళీ బట్టబయలుంది. అంటే ఈ సూక్ష్మంలోనే సూక్ష్మం ఉంది. ఈ ఖాళీలోనే, ఈ ఆకాశము శూన్యం కదా, ఈ ఆకాశం ఖాళీ కదా, ఆ ఖాళీలోనే నిజమైన ఖాళీ ఆకాశానికి కావలుంది. ఏమంటారు దాన్ని? గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం, ఏకమై వెలుగుతుంది, నిత్యమై ఉంటుంది, ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం. అందుకనే అలాంటి పరమాత్మని దర్శించుకొని ఉన్నది ఏకమే అయి ఉన్నది, అచలమై ఉన్నది, ఆ అచలమే అంతటా ఉన్నది. ఈ చలించేదానికి ఆధారమే చలించనిది ఒకటి ఉన్నది, అదే మొత్తం ఉన్నది. దాన్ని ఎప్పుడు దర్శిస్తూనే ఉండాలి. ఈ కాలంలో దర్శించాలి, ఈ కార్తీక మాసంలోనే దర్శించాలి, శ్రావణ మాసంలోనే దర్శించాలని కాదు. నిత్యం అనుక్షణము క్షణ క్షణము భగవంతుణ్ణి ఆస్వాదిస్తూనే ఉండాలి. అప్పుడు అట్లా ఆస్వాదిస్తూ ఉంటేనే పరమ సుఖదం, పరమ శాంతి, లేదా దుఃఖానికి హేతు అవుతాం. కాబట్టి నిత్యం పరమ సుఖంగా పరమానందంతో ఆనందభరితమై ఉండాలని ఆకాంక్షిస్తూ మీ సోదరి గాయత్రి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ రూపకంగా మీ అభిప్రాయాన్ని అందించగలరు. జై గురు. సర్వేజన సుఖినో భవంతు.